హాయ్ అండి, నా జీవితంలో జరిగిన ఒక నిజమైన భయంకరమైన సంఘటనలన్నీ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే వీడియో షూట్ చేశాను. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని subscribe చేసుకోవడం మర్చిపోకండి. మాకు పెళ్ళై లెవెన్ ఇయర్స్ అవుతుంది. మాకు నైన్ ఇయర్స్ పాప కూడా ఉందండి. మేమైతే కొన్ని కారణాల వల్ల ఇల్లు అయితే షిఫ్ట్ అవ్వడం వచ్చింది. అయితే మా అత్తయ్య వాళ్ళు కింద ఆల్రెడీ రెంట్కుంటున్నారు. ఆ ఇంటి పైన ఖాళీగా ఉంటే మేము కూడా షిఫ్ట్ అయిపోయాం. మా అత్తయ్య వాళ్ళు కూడా మా పక్కన ఉంటారు కదా అని చెప్పేసి ఆ రోజు కొన్ని సామాన్లన్నీ సర్దేసుకొని ఇంకా కొన్ని సామాన్లు తర రెండో రోజు సర్దుకోవచ్చు అని చెప్పేసి కొన్ని సర్దేసుకొని సామాన్లు బాగా అలసిపోయామని చెప్పేసి ఇంకా నైట్ కూడా ఎలాగో అయిపోయింది పడుకుందామని చెప్పేసి మేమైతే రూమ్లోకి వెళ్ళి పడుకున్నాము. అయితే అలసిపోవడం వలన చాలా గాఢ నిద్రకి వెళ్ళిపోయాము. అంత గాఢ నిద్రలో కూడా మాకు ఏదో తెలియని సౌండ్స్, నాకైతే మేడ మీద ఎవరో దబా దబా నడిచినట్టు, గట్టి గట్టిగా మెట్ల మీద నుంచి పరిగెత్తినట్టు సౌండ్లు ఓ వినిపించాయి. అయితే ఆ నిద్రలో నాకు నేను లెగలేక అలాగే పడుకున్నాను. తర్వాత రెండో రోజు మా మరదలు మా మరిది ఏమైనా నైట్ వాకింగ్ చేస్తారని చెప్పేసి డాబా మీద వెళ్తుంటారు. అయితే వాళ్ళని వెళ్ళి అడిగాను, ఏంటి చెల్లి ఇలా పడుకోలేదా రాత్ర, నైట్ అంతా ఇలా తిరుగుతున్నారు ఏంటి ఇద్దరు అని చెప్పేసి అడిగితే, లేదక్క మేము నైట్ తొందరగానే పడుకున్నాము, నేను కూడా అలసిపోయి పడుకున్నారక్క అని చెప్పింది. ఇంకా చెప్పంగానే నాకైతే చాలా భయం వేసేసింది. మేము ఇంట్లోకి రాకముందే నాకు ఒక ఆంటీ మా అక్కడ ఉన్న కొలీగ్స్ చెప్పారు, ఆ ఇంట్లో వెళ్ళొద్దు, ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి. మా హస్బెండ్కి వెళ్ళి చెప్పాను, వాళ్ళు వీళ్ళు ఇలా అంటున్నారు, రాత్రి నాకు ఇలా జరిగింది అని చెప్పి అంటే, అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా పడుకో బుద్ధిగా అని చెప్పారు. నేనైతే పడుకున్నాను. మా హస్బెండ్ ట్వెల్వ్ వరకు టీవీ అలాగే చూస్తున్నారు. అప్పుడే ఆయనకి దాహం వేసి లెగిసి హాల్లో వెళ్ళి వాటర్ తాగుదామని వెళ్ళి వాటర్ తాగుతూ కిటికీ వైపు చూడంగానే ఆయనకి గుండె జారిపోయినట్టు అనిపించింది. కిటికీ మీద ఏదో నల్లటి ఆకారం ఆయన వైపు చూస్తున్నట్టు అనిపించి ఆయనకి భయం వేసేసి లోపలికి వచ్చేసి గదిలో ఉన్న లైట్లన్నీ ఆన్ చేసేసారు. నేను అప్పుడే లేచి, ఏమైందండి, ఎందుకు అలాగా లైట్లు ఆన్ చేసి టీవీ చూస్తున్నారు, పిచ్చి ఏమైనా పట్టిందా అని అడిగితే, ఏం లేదులే అలాగే ఊరికే వేశాను అని చెప్పారు. నాకు అప్పటికే డౌట్ వచ్చేసింది. మళ్ళీ రెండో రోజు ఆయన్ని అడిగితే, ఇలా ఇలా జరిగింది రాత్రి, నాకు కిటికీ దగ్గర నుంచి ఒక నల్లటి ఆకారం కనిపించింది, నేను చాలా భయపడిపోయాను, మీ నువ్వు కూడా ఎక్కడ భయపడతావు అని చెప్పేసి నేనేం చెప్పలేదు. ఇంకా నువ్వు ఏం ఆలోచించకు, మనం నమాజ్ ఖురాన్ చదివితే మనకి ఇలాంటి పిచ్చి ఆలోచనలు ఏమి ఉండవులే అని చెప్పేసి నాకు సంధాయించి ఆయన అయితే పడుకున్నారు. మళ్ళీ మూడో రోజు కూడా అలాగే సేమ్ జరిగింది. ఆయనకి ఎందుకో టాయిలెట్ వెళ్దామని చెప్పేసి లెగ్సి కిటికీ వైపు చూస్తే ఇలా ఆయన్ని ఒకేసారి చూసిందంట.
ఆయనకి చాలా భయం వేసేసింది. ఆయనకి భయంతో ఏం చేయాలో అర్థం కాక ఆయన మెల్లింగా వచ్చేసి నా పక్కన పడుకున్నారు. మరుసటి రోజు మేమైతే మా ఇంట్లో ఇలా నమాజులు చదివేసుకుని పూజలు చేసేసుకున్నాము. కొంచెం నెగిటివిటీ పోయింది, పాజిటివిటీ వచ్చిందని చెప్పేసి మేమైతే ఇలా ఆలోచించుకొని కొన్ని పూజలు చేసాము. తర్వాత మేమిద్దరం కూర్చొని ఆలోచించాము, ఏంటండి ఇలా జరుగుతుందని చెప్పేసి. అదే రోజు నైటు మేము పూజ ఎప్పుడు చేసామో ఆ రోజు నైటు మేము పడుకుంటుండగా మళ్ళీ సేమ్ అవే శబ్దాలు ఇంకా ఎక్కువైపోయాయి. ఇలా ఎక్కువైపోవడం వల్ల మేము ఏంటి ఇలా జరుగుతుంది మాతో, మాతోనే జరుగుతుందా, లేకపోతే కింద ఉంటున్న మా అత్తయ్య వాళ్ళతో కూడా ఇలాగే జరుగుతుందా అని చెప్పేసి మేము చాలా భయపడిపోయాము. కానీ ఆ సౌండ్లు మాత్రం పోవట్లేదండి. డాబా మీద టపా టపా నడిచినట్టు, కిటికీ దగ్గర నుంచి మమ్మల్ని తొంగి చూస్తున్నట్టు, ఎవరో మమ్మల్ని బయటికి తలుపు తీయండి అని పిలిచినట్టు అనిపించింది. గడిగొళ్ళం గట్టి గట్టిగా కొట్టుకుంది. తర్వాత మేము ఏం శబ్దం చేయకుండా ఊడిని తెలుసుకొని అలాగే మెల్లింగా పడుకున్నాము. కానీ పడుకున్నా కూడా ఒకే భయము, ఏమో లోపల వచ్చేసిద్దేమోనని చెప్పేసి. ఇంకా వన్ మంత్ అలాగే జరిగింది. తర్వాత సెకండ్ మంత్ మాకు రంజాన్ నెల స్టార్ట్ అయిపోయింది. ఆ రంజాన్ నెల స్టార్ట్ అయినప్పుడు మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏ నెగిటివ్ కూడా లేదు మా ఇంటి వైపులో కూడా. మేమైతే ఆ రంజాన్ నెల అంతా బాగా ప్రేయర్ చేసుకున్నాము. మా ఇంటి మీద ఉన్న ఏ నెగిటివిటీ అన్నిటిని దూరం చేయండి దేవుడా అని చెప్పేసి బాగా ప్రే చేసుకున్న తర్వాత వన్ మంత్ మనకి ఏం కనిపించలేదు. తర్వాత కూడా మాకు ఏ ఇబ్బంది పడలేదండి. నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది. మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాము. అంతా బాగానే ఉందని చెప్పేసి మేము హ్యాపీగా ఉన్నప్పుడే జరగరాని సంఘటనలు చాలా జరిగాయి నాతో. నేను ఇవన్నీ షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటికి కూడా మేము ఆ ఇంట్లోనే ఉన్నామండి. నేనైతే చాలా భయపడుతూ ఉంటాను కూడా. రాత్రి ట్వెల్వ్ అయితే చాలు. ఆ ఇంట్లో మేము జరిగిన కష్టాలు నష్టాలన్నీ మీకు వీడియో చేసి పెడతానండి. అయితే మేము అక్కడ ఉన్న అన్ని రోజులు ఎలా ఉన్నాము, మేము ఏమేమి తిప్పలు పడాము, అసలు తన కథ ఏంటి, ఆ దెయ్యం కథ ఏంటి అనేవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. మీరు అప్పటి వరకు నా ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. మరిన్ని వీడియోస్ కోసం follow for more. Thank you for watching. Bye bye.